నిన్ననే మొట్టమొదట ప్రచారం మొదలు పెట్టాము ఇది అంతా అది కాకుండా నిన్న నించి ఉదయం సాయంత్రం ప్రచారం మొదలు మొదలుపెట్టడం బాగా జరుగుతుంది మంచి స్పందన యాక్చువల్గా నేను ప్రతి రాజకీయ నాయకుడికి ఒకటే చెప్పదలుచుకున్నాను మీరేం చేశారో అది ప్రజలకి చెప్పండి ఓటు అడగండి వాళ్ళకి ఇష్టమైతే మీకు వేస్తారు లేదంటే అవతల పక్క వాళ్ళకి వేస్తారు అంతేగాని వ్యక్తిగత విమర్శలు కరెక్ట్ కాదు అని చెప్తున్నాను నేను నాన్ లోకల్ నెల్లూరు కోడల్ని కోవూరు నెల్లూరుకి చాలా దగ్గరలో ఉంది అది కాకుండా ఇక్కడ లేగుంటి కూడా నేను నాకు ఇల్లుంది సో నాన్ లోకల్ అయితే కాదు నేను ప్రతిసారి చెప్పాలనుకుంటున్నాను యాక్చువల్గా ఏ ఒక్కరు కూడా పార్టీలో చేరుతామో వాళ్ళు అభిమానంతో వచ్చి ఇప్పటి వరకు వైసీపీ అరాచక పాలన వల్ల దానికి విముక్తి కావాలని వచ్చి టీడీపీలో చేరుతున్నారే తప్పితే ఎవరు ఏది ఆశించి పార్టీలో కూడా చేరటం లేదు కోవూరు ప్రజల మనోభావాల మీద వాళ్ళ ఆత్మవిశ్వాసం మీద డబ్బుతో పోయి చేరుతున్నారు అని చాలా దెబ్బ కొడుతున్నారు ప్రతిపక్షాల వాళ్ళు అది కరెక్ట్ కాదు ఆ మార్పు కేవలం టీడీపీ జేఎస్పి బీజేపీ కూటమి వల్ల సాధ్యమవుతుందని భావిస్తున్నారు ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు జరగాల్సిన అభివృద్ధి కోసమే రాష్ట్రంలో మూడు పార్టీలు జతగట్టాయి ప్రజల శ్రేయస్సును వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూటమి ఏర్పాటు చేయడం జరిగింది సంక్షేమ పథకాలు అభివృద్ధి పట్ల నిబద్ధత కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సంపద సృష్టించి ప్రతి ఆందోళనకి అండగా నిలుస్తుందని భావిస్తున్నారు రాష్ట్రంలో దళితులకు సరైన స్వేచ్ఛ లేదు ప్రభుత్వ అక్రమాలపై ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు కేసులు పెడుతున్నారు గత ఐదేళ్లలో దళితులపై ఆరు వేల కేసులు పెట్టారు నూట ఎనభై ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యకు గురి అయ్యారు ఈ అరాచకాలపై దళి దళితులంతా ఏకం కావాలి మే పదమూడున మీ ఓటును కూటమి అభ్యర్థులకు వేయాలి టీడీపీ ఎన్డీఏ కూటమి దళితులకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటుంది రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసేందుకు ఇరవై అంశాలతో కూడిన విజన్ డాక్యుమెంట్ రూపి రూపొందిస్తామని మా అధినేత ప్రజలకి బహిరంగంగా చెప్పడం జరిగింది ప్రజాగళం బహిరంగ సభల్లో మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా కూటమి సిద్ధమన్నారు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లకు పైగా గెలుస్తుందని నూట అరవై అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించి బహిరంగ బహిరంగ సభలు నిర్వహిస్తున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించారు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఉద్యోగులందరికీ సకాలంలో వేతనాలు అందుతాయి పెన్షన్లు ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ అందుతుంది టీడీపీ బీజేపీ జేఎస్పి చేతులు కలిపింది వ్యక్తి వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు ఇస్తాం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తల్లికి వందన పథకం కింద విద్యార్థులకి ఏటా పదిహేను వేలు ఇస్తాం అన్నదాత పథకం ద్వారా రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తాం దీపం పథకం కింద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తాం పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వయసు గల మహిళలకు ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు పదిహేను వందలు ఇస్తాం ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఉచితంగా ప్రయా ప్రయాణం చేసే అవకాశాన్ని అమలు చేస్తాం టీడీపీ జేఎస్పి బీజేపీ కూటమి యాభై ఏళ్ళు పైబడిన బీసీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది అలాగే వృద్ధాప్య పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచుతాం ప్రతి నెల ఒకటో తేదీ వారి ఇంటి వద్దకే పెన్షన్లు అందజేస్తాం మహిళలకు నైపుణ్యాలు ఆర్థిక అవకాశాలు పెంపొందించేందుకు కళలు రేఖల పథకం కింద వడ్డీ లేని రుణాలు అందజేస్తాం జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న ఈ పోరాటం మనతో కలిసి వచ్చే ప్రజల గొంతుకే ప్రజాగణం అందరం కలిసి ఆంధ్రప్రదేశ్ బాబ్ కోసం సానుకూలంగా మార్పు తీసుకొస్తాం కాబట్టి మనం మన ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని తిరిగి ఈ ప్రభుత్వం ద్వారా మనము అన్ని పథకాలతో లబ్ధి పొందాలని కోరు నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనపాలజిస్ట్ ప్రసతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు గత ఇరవై మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు ప్రత్యేకతలు నాలుగు హై రిస్క్ ప్రెగ్నెన్సీ బీపీ షుగర్ ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడను గర్భ సంచి పుండ్లకు నీటి బుడగలు పీసీఓడి మరియు రుతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడను పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడను అత్యాధునిక వసతులతో ఆపరేషన్ థియేటర్ లాక్రోస్కోపీ హెస్ట్రోస్కోపీ కాల్పోస్కోపీ మరియు క్రయోథెరపీ కలదు అన్ని రకాల లాక్రోస్కోపిక్ ఆపరేషన్ చేయబడను మావత అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి ప్రస్తుతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఎస్ లోకనాథం జనరల్ వాస్కులర్ సర్జన్ దీప్తి నర్సింగ్ హోమ్ మధురా స్వీట్స్ ఎదురుగా బృందావనం నెల్లూరు